ఈరోజు మా ప్రచారంలో భాగంగా గాలివీడు మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం ఇక్కడ జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మన పాత KADAPA జిల్లాలోనే ఈరోజు ఫస్ట్ ప్లేస్లో ఉంది ఉత్సాహంలో గెలుపొందే దాంట్లో RAYACHOTI అని గర్వంగా చెప్తున్నాం. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఏ నియోజకవర్గంలో లేని విధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులైతేనేం కార్యకర్తలు అయితేనేం బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ మధ్య ఉన్న భేదాభిప్రాయాలు వదిలేసి ఏ విధంగా ఈ 5 సంవత్సరాల్లో మనం ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల నష్టపోయామో దానికి కక్ష తీర్చుకునే విధంగా రేపు బౌన్సింగ్ మెజార్టీతో RAYACHOTI స్థానాన్ని గెలవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ముందుకు వచ్చినాయి. ఏ విధ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చెప్తున్నా, ఈరోజు తెలుగుదేశం పార్టీ బలానికి రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు పాదాభివందనాలు. రేపు వాళ్ళని అందరినీ ముందు భాగంలో పెడతాం. ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి కృషి చేసినారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొని 5 సంవత్సరాలు కష్టపడ్డారో, కేసులు బనాయించిన, వాళ్ళ ఇండ్ల మీద దాడి జరిగిన, వాళ్ళ వ్యవసాయ భూముల దగ్గర గలాటాలు జరిగిన, పోలీస్ స్టేషన్లో అవమానం జరిగిన, రెవెన్యూ దగ్గర అవమానం జరిగిన అన్ని కష్టాలను ఓర్చుకొని ఈరోజు మళ్ళా జెండా పట్టుకొని సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చేదానికి. దానికి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ తప్పకుండా నా తరపు నుంచి ఒకటి హామీ ఇస్తున్నాం, తప్పకుండా మనం గెలవబోతున్నాం. ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఈ 40 రోజులు మనకు చాలా కీలకమైన దినాలు. ఈ 40 రోజుల్లో మీరు తప్పకుండా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళండి. మనం ఇక్కడ గెలిస్తే ఏ విధమైన అభివృద్ధి చేస్తాం, ప్రజలకు కార్యకర్తలకు మనం వెనకామంటే నడిచే కుటుంబాలకు మనం ఒక హామీ ఇవ్వాల. ఆ హామీ ఇచ్చిన రోజే మన పథకాలు ప్రజల్లోకి పోయిన రోజే మనకు ఓట్లు పడతాయి. మీరంతా కలిసి పని చేయండి. రాబోయే 5 సంవత్సరాలు సువర్ణయుగం వస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మీకు జరిగిన అన్యాయాలన్నీ దానికి ప్రతీకారం తీర్చుకునే రోజు దగ్గరలో ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నా వాలంటరీ వ్యవస్థను చంద్రబాబు నాయుడే ఇది చేస్తున్నాడని నేను సీఎం గారు అన్నారు.
జై హింద్, జై తెలుగుదేశం.
దాని మీద మీ కామెంట్స్.
ముఖ్యంగా ఒకటి చెప్తానండి, ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరో మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాలంటరీ వ్యవస్థను, వాలంటీర్లు వాళ్ళు కూడా గుండె మీద చేసుకొని చెప్పాలా, వాలంటీర్లను ఆయన రోజువారీ కూలీల కంటే నీచంగా చూసినాడు. వాళ్ళు కూడా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఈరోజు రిక్షా దొక్కే కార్మికుడు రోజుకు 400 రూపాయలు జీతం సంపాదించుకోగలుగుతాడు. కూలి పని చేసేవాళ్ళు, పాచి పని చేసేవాళ్ళు కూడా నెలకు 10,000 రూపాయలు తీసుకునే రోజుల్లో కేవలం వాలంటీర్ను ఆయన కోసం వాడుకొని సుమారు 2.5 లక్షల మందిని ఆయన దగ్గర ఒక ఏమంటారు దాసులుగా వాళ్ళ దగ్గర పనిచేసే కూలీలుగా పని చేయించుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద ప్రేమ చూపిస్తూ తెలుగుదేశం పార్టీపై అభాండాలు వేస్తున్నారు. వాలంటరీ వ్యవస్థ అనే దాంట్లోనే ఆ వాలంటరీ అనే పదానికి అర్థం జగన్మోహన్ రెడ్డికి తెలుసా అన్న నేను అడుగుతున్నా. వాలంటరీ అంటే ఏ విధమైన స్వలాభం కోసం స్వలాభం పొందకుండా ప్రజలకు చేపే వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి అనేవాడు 5 సంవత్సరాలు ఆయన సొంత పథకాలు ఆయన డబ్బా కొట్టుకునే దానికి వీళ్ళనందరినీ ఉపయోగించుకున్నాడు. ఈరోజు వాలంటీర్ మీద నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు కాదండి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేరు ఇప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు గ్రహించాలా, మీరు ముఖ్యమంత్రి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయం ఇది కాదండి. మన భారతదేశంలోని అత్యున్నత వ్యవస్థ ఏదైనా ఉందంటే Indian election commission. Election commission అనేది ఒక నిర్ణయం తీసుకునింది. ఈ వాలంటీర్లు ఉద్యోగాలు తీయలేదు, వాలంటీర్లను ఈ 2 నెలలు ఉద్యోగాల నుంచి పక్కన పెట్టారు. వాళ్ళ జీతభత్యాలు అన్నీ వస్తాయి, వాళ్ళ మధ్య కొన్ని భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఈ సిస్టంలోనే ఈ గవర్నమెంట్లకు, జ్యుడిషియరీకి, ఎలక్షన్ కమిషన్ మధ్య కొన్ని పొరపొచ్చులు ఉన్నాయి. దాన్ని బేరీజు వేసుకొని ఒక చట్టపరంగా 2 నెలలు వాళ్ళని పక్కన పెట్టడం జరిగింది తప్పక ఈరోజు సోషల్ మీడియాలో అయితేనే, ఇంకో టీవీలలో అయితే, పత్రికల్లో అయితేనే 100 మందికి పింఛన్లు రావాల్సింటే ఒక ఇద్దరికో ముగ్గురికో టయానికి పింఛన్ రాలేదని చెప్పి వాళ్ళను మంచాల్లో ఎత్తుకొని భుజాల పైన వేసుకొని పోయి అదేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు అది వాళ్ళు ఈరోజు ప్రచారం చేసుకుంటున్నారు. వాలంటీర్ సోదరులారా, ఇప్పుడన్నా మీరు బయటికి రండి. మీరు జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే రేపు మళ్ళీ వచ్చే ఇదే కాలం మీకు ఇదే గతి పడుతుంది. చంద్రబాబు నాయుడు గారిని నమ్మండి, మీరు ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ఉద్యోగాలకు భరోసా కల్పిస్తాడు. మళ్ళీ మీ ఉద్యోగాలకు ఇంకా కొంచెం జీతం పెంచి గౌరవం ఇచ్చే అర్హత కేవలం మీకే చంద్రబాబు నాయుడు గారి వల్ల దక్కుతుంది. కాబట్టి జనజీవన స్రవంతిలోకి రండి, జగన్మోహన్ రెడ్డి మాట నమ్మద్దండి. అంతే చాలు, చలో.